హాయ్ అండి, అందరు నమస్కారం. ఇక్కడ చూడండి కోతులు. ఆ గిట్ల మించి వెళ్ళాల్సిన అవసరం ఏంటి నాకు అర్థం కావట్లేదండి. అవి కేవలం narumadi కోసం వెళ్తున్నాయండి. ఈ దారి ఉంది కదా, ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు కదా, అక్కడ నారు narumadi కనిపిస్తుంది కదా మధ్యలో, అక్కడ ట్రాక్టర్ పక్కన, అక్కడికి వెళ్తున్నాయండి. ఆ నారు తినడానికి వెళ్తున్నాయి చూడండి. ఓ పని పని ఆపేసి, దున్నడం ఆపేసి వాటిని వెళ్ళగొట్టడానికి వెళ్ళాడు రైతు. చూడండి ఎంత డ్యామేజ్ చేస్తాయంటే ఎంత డ్యామేజ్ చేస్తాయి, ఎన్ని రకాల నష్టం అంటే చూడండి. ఈ గట్ల మీద అసలు వెళ్ళవు, భయం అనేదే ఉండదు. మేమిద్దరం ఉన్నాం, వాటికి భయం అనేదే ఉండదు. కొంగలు అనుకోండి గట్టి కేకేస్తే వెళ్ళిపోతాయి, మళ్ళీ రావు. ఇవి అలా కాదండి, ఒక్కడున్నాడంటే మీదకి వచ్చేస్తాయి, చుట్టుముడతాయి, అసలు ఒక్కోసారి ప్రాణాలు పోతాయి. ఆ రేంజ్లో ఉంటుందండి వీటి అటాక్, మామూలుగా ఉండదు. ప్యాక్ లాగా అటాక్ చేస్తాయి, మామూలుగా అటాక్ చేయవు. ఇది అండి సిచ్యువేషన్. అసలు గెట్ల మీదకి వెళ్ళి రావు అసలు కోతులు. నారు కోసమే, నారు కోసమే వస్తున్నాయి చూడండి. ఏది వదిలిపెట్టవండి, ఏది వదిలిపెట్టవు. ఎంత బలంగా ఉంటాయో, ఎంత ఆరోగ్యంగా ఉంటాయో. ఎందుకంటే రకరకాల ఆకులు తింటాయి కదా, చాలా బలంగా గట్టి, అసలు చాలా గట్టిగా ఉంటాయి, బలంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, చాలా హెల్తీగా ఉంటాయి. అటాక్ మాత్రం మామూలుగా చేయండి, చాలా బాగా ఉంటుంది యూనిటీ. కొంచెం వాటర్ కాబట్టి మీ ఇద్దరు ఉన్నాం కాబట్టి వెళ్ళిపోతున్నాయేమో. ఇంకోటి అది దొంగతనం చేస్తే వాటికి కొంచెం ఇదిగా ఉంటుందండి. దొంగతనం చేస్తే కొంచెం తెలిసిపోతుంది వాటికి. దొంగతనం చేసినప్పుడు వాటి అవి మనం భయపడతాయి అన్నమాట. అవి న్యాచురల్గా ఫుడ్ తినేటప్పుడు వాటి దగ్గరికి వెళ్తే మాత్రం అటాక్ చేస్తాయి. ఇలాంటి టైంలో కూడా అటాక్ చేస్తాయి, కొంచెం తగ్గి ఉంటాయి, కొంచెం తగ్గి ఉంటాయండి. ఇది చాలా వందల కోతులు అండి, వందల కోతులు ఉన్నాయి. ఏమీ చేయలేని పరిస్థితి, దారుణంగా ఉంటుంది ఈ situation. Thank you, thank you so much.